JMJ Divyavani YouTube ఛానల్ను ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రేక్షకులకు, శ్రోతలకు JMJ Divyavani YouTube channel తరపున స్వాగతం, సుస్వాగతం. మీకందరికీ కూడా పునీత నికోలస్ గారి పండుగ శుభాకాంక్షలు. జేఎంజే సిస్టర్స్ అందరి తరపున, బెంగళూరు ప్రావిన్స్ లో నివసిస్తున్న ప్రతి ఒక్కరి తరపున కూడా happy feast to all. December 6వ తారీఖున మనకందరికీ గుర్తుకు వచ్చేది సంత క్లాస్. మనం ప్రేమ, దానం, సేవ మరియు సానుభూతి యొక్క ప్రతీకగా నిలిచిన మహానుభావులు పునీత నికోలస్ గారి గురించి ప్రార్థనాత్మకంగా కొంతసేపు ఈరోజు ధ్యానించుకుందాం. ఆయనను ప్రపంచమంతటా సంత క్లాస్గా గుర్తించబడతారు, గుర్తు చేసుకుంటారు. ఆయన జీవితం ఒక కథ కాదు, ఒక సాక్ష్యం, ఒక పరిశుద్ధ ఆహ్వానం మరియు ఒక సేవా పథం అని చెప్పవచ్చు. వీరి యొక్క జననం మరియు కుటుంబం. పునీత నికోలస్ గారు క్రీస్తు శకం 270లో ఆసియా మైనర్లోని పటారా అనే పట్టణంలో జన్మించారు. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. కానీ ఆయనకు వారిచ్చిన విశ్వాసం, ప్రేమ మరియు ధన సంపదను దేవుని సేవలో ఉపయోగించాలని చెప్పి ఆలోచించారు. చిన్న వయసు నుంచే నికోలస్ గారిలో కనిపించిన మూడు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మొదటిది గొప్ప విశ్వాసం, రెండవది అపూర్వమైన దయాహృదయం, ఇక మూడవది ఎవరైనా ఇతరులు బాధపడుతూ ఉంటే చూడలేని మనస్తత్వం, అంటే తన హృదయం చలించిపోతుందన్నమాట. పేదలకు, అవసరాల్లో ఉన్న వారికి సహాయం చేయటం ఆయన యొక్క గొప్పతనం. పునీత నికోలస్ గారు అన్నది దానం చేయడం కాదు, అది దేవుని ప్రేమను పంచడం. ఆయన దానంలో ప్రత్యేకత ఏమిటంటే రహస్యంగా చేయడం అనేది వారి యొక్క గొప్పతనం. ఒక కథ విందాం వీరు చేసిన సహాయం గురించి. ముగ్గురు సోదరీమణుల కథ ఇది. ఒక పేద మనిషికి, ఒక పేద వ్యక్తికి, ఒక పేద కుటుంబంలో ఒక అతనికి ముగ్గురు కూతుర్లు ఉండేవారు. ముగ్గురు కూతుర్లకి పెళ్లి చేయటానికి వివాహ వయసు వచ్చిన తర్వాత తన దగ్గర ఏమీ కూడా లేవు. డబ్బులు లేని, తినడానికి తిండి లేని నిరుపేద. ఆ కుటుంబంలో ఆ కుటుంబం అవమానంలో పడకుండా ఉండాలనే ఉద్దేశంతో పునీత నికోలస్ గారు రాత్రిపూట ప్రతిరోజు నడుచుకుంటూ వారి ఇంటికి వెళ్ళి వారి ఇంటి వద్ద కిటికీ దగ్గర బంగారు నాణేల గుత్తును ఒకటి వదిలిపెట్టేవారు. అక్కడ పెట్టి ఉంచి వచ్చేవారు వెనక్కి.
ఇలా 3 రోజుల పాటు 3 సార్లు ముగ్గురు కుమార్తెల పెళ్లికి కావలసినవన్నీ కూడా పునీత నికోలస్ గారు వారి తండ్రికి అందించడం జరిగింది. ఈ కథ ద్వారా మనకు చెబుతుంది ఏమిటంటే, దానం అంటే చూపు కాదు, దానం అంటే హృదయం. సహాయం అంటే పేరు ప్రతిష్టలు గొప్పతనం కాదు, అది ప్రేమ. ప్రేమతో చేసిన ప్రతి పని కూడా భగవంతునికి ప్రీతికరమైందని ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. దుష్టుల నుండి నిర్దోషులను రక్షించిన ధైర్యం కలిగిన వ్యక్తి పునీత నికోలస్ గారు. ఒకసారి ముగ్గురు నిర్దోషులను అదుపులోనికి తీసుకుని శిక్షించబోతున్నారు అని తెలుసుకున్న పునీత నికోలస్ గారు అక్కడికి చేరుకుని అన్యాయానికి ఎదురు నిలిచి ఆ ముగ్గురిని కూడా రక్షించడం జరిగింది. ఆయన మాటల ధైర్యం, దేవుని మీద ఉన్న నమ్మకం, న్యాయం మీద ఉన్న నమ్మకం అన్యాయాన్ని ఆపగలిగింది. ఇక యువకుడుగా ఉన్నప్పుడే వీరు మీరా ప్రాంతానికి బిషప్గా ఎన్నుకున్నారు పునీత నికోలస్ గారిని. బిషప్గా ఇలా సేవలు అందించారు. వారికి పేదల కోసం ఆహార నిల్వలు ఏర్పాటు చేయటం, అనాథలకు ఆశ్రయాలను కట్టించడం, ఆకలితో ఉన్న వారికి సహాయం చేయటం, ఆకలి తీర్చటం, వికృతి విశ్వాసాల నుండి ప్రజలను రక్షించడం, అద్భుతాలు చేస్తూ విశ్వాసాన్ని బలపరుస్తూ అందరి కళ్ళల్లో ఆయన ఒక పుట్టిన దేవతలాగా కనిపించారు. ఆయన చేసిన ప్రసిద్ధ అద్భుతాలు లెక్కలేనివి. గాలి దెబ్బల్లో చిక్కుకున్న నావికులను రక్షించారు. నావికులు తుఫాన్లో మునిగిపోతున్నప్పుడు పునీత నికోలస్ గారు భగవంతుని ప్రార్థించారు. నికోలస్ గారికి దర్శనమిచ్చి తుఫాను శాంతించగా నౌక రక్షింపబడింది. ఈ కథ మనకు ఏం తెలియజేస్తుందంటే, దేవుని దాసుని ప్రార్థన ప్రమాదాన్ని కూడా ఆపగలదు. ఆకలి కాలంలో గోధుమలు పెరగడం. ఒకసారి పట్టణం దుర్భిక్షాన్ని ఎదుర్కొంది. పునీత నికోలస్ గారు ప్రార్థించగా పట్టణానికి ఆహారం అందిన అద్భుతం కూడా మనం కథ ద్వారా వింటూ ఉన్నాం, చరిత్రలో వింటూ ఉన్నాం, చదువుకున్నాం. ప్రపంచాన్ని సంతోషం పరిచిన వ్యక్తి ఈ మహానుభావుడు సంతక్లాస్ పునీత నికోలస్ గారు. ఆయన సంతక్లాస్గా మనం ఈ రోజు ఆయన గుర్తు చేసుకుంటున్నాము, జరుపుకుంటున్నాము అంటే పిల్లలపై ఉన్న అపార ప్రేమ, గుప్త సేవ, దయ, శాంతి, ఆశ, ఆనందం, ఆత్మీయత, సమయం, వెచ్చించే మనస్తత్వం, ఈ విలువలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. మనకు పునీత నికోలస్ గారు ఇవ్వగలిగిన సందేశం ఏమిటంటే, మన హృదయం దయతో నిండి ఉండాలి. సేవ చిన్నదైనా పెద్దదైనా అని మనం అనుకోకూడదు. ప్రేమతో చేసినది చిన్నదైనా విలువైనదే. ప్రతి మనిషిని కూడా మంచిగా చూడాలి, మంచి హృదయంతో ఆదరించాలి. రహస్య దానం పవిత్రం. దేవుని ప్రేమను ప్రదర్శించాలి, మన పేరును కాదు. న్యాయాన్ని నిలబెట్టాలి, న్యాయానికి నిలబడాలి. అన్యాయాన్ని చూసి మౌనంగా ఉండకూడదు అని వీరి ద్వారా మనం నేర్చుకుంటున్నాం. పిల్లలను ఆశీర్వదించాలి. సమాజంలో పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేయాలి. విశ్వాసంతో జీవించాలి. మన సమస్యల కన్నా దేవుడు గొప్ప వ్యక్తి. భగవంతునిలో ఉన్న లక్షణాలన్నీ కూడా మనకు రావాలని మనం ప్రతిరోజు కూడా ప్రార్థించాలి. క్రైస్తవ జీవితానికి ఆయన ఇచ్చిన సంతోషం, ఆహ్వానం, ఆనందం ఏమిటంటే, పునీత నికోలస్ మనల్ని ఇలా ఆహ్వానిస్తున్నారు: పేదలతో పంచుకోండి ఉన్నది. ప్రేమను మాటలకే పరిమితం చేయకండి. కుటుంబంగా దయా కార్యకలాపాలు చేయండి. క్రీస్తు ప్రేమను మీ చేతుల ద్వారా ప్రపంచానికి చూపండి. ప్రియ మిత్రులారా, పునీత నికోలస్ గారి జీవితం ఒక క్రిస్మస్ కథ కాదు. అది ప్రతిరోజు మనం అనుసరించగలిగే జీవన విధానం. ఒక వ్యక్తి ప్రేమతో, నిస్వార్థ సేవతో, దయతో ప్రపంచాన్ని ఎంత అందంగా మార్చగలడో పునీత నికోలస్ గారు మనకు నిరూపించారు. మనం ఈరోజు ఆయన మార్గంలో చూస్తూ, నిలుస్తూ, నడుస్తూ ఉన్నాము అంటే, అందరికీ కూడా, ప్రతి మనిషికి కూడా, తోటి మనిషికి సహాయం చేయాలి, ప్రేమ పంచాలి, శాంతి పండించాలి, దేవుని ప్రేమకు జీవ సాక్ష్యం అవ్వాలి. ఇదే మనకు పునీత నికోలస్ గారు నేడు మనకిచ్చిన సందేశం. మనం పాటించవలసిన దయ, జాలి గుణాలతో భగవంతుని ఎల్లప్పుడూ ఎప్పుడూ కూడా దీవిస్తూ, పూజిస్తూ, ఆచరిస్తూ, మనకు కావలసినవి అడుగుతూ, వరాల కోసం, ఇతరుల కోసం మనం ప్రార్థించాలి, దయ చూపెట్టాలి. Thank you. Have a good day. Happy feast to all.
దేవా, నీ స్పర్శతో, దేవా, నీ స్పర్శతో.